భూమి విస్తీర్ణంతో నిమిత్తం లేకుండా రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను అందజేస్తుంది. రాష్ట్రంలోనే అత్యధిక మంది లబ్ధిదారులు నల్గొండ జిల్లా రైతులే కావడం గమనార్హం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైతు భరోసాపై ఫోకస్. ఈ వానాకాలం సీజన్లో పంటల పెట్టుబడి కోసం ఈ నెల 16న ప్రారంభించిన రైతు భరోసా ప్రక్రియ ఈ నెల 24 వరకు కొనసాగనుంది. సోమవారం వరకు 15 ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేయగా, మంగళవారం 15 ఎకరాల కంటే పైన ఉన్న రైతులకు రైతు భరోసాను జమ చేయనుంది. గత యాసంగి సీజన్లో కేవలం 4 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసాను అందజేయగా, ఈ వానాకాలం సీజన్లో పరిమితులు లేకుండా రైతు భరోసాను అమలు చేస్తుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో సోమవారం నాటికి 10,20,872 మంది రైతుల ఖాతాలలో 1,319,62,10,595 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేసింది. ఇందులో నల్గొండ జిల్లాలోని 5,13,420 మంది రైతుల ఖాతాలలో 679,19,37,285 రూపాయలను జమ చేయగా, సూర్యాపేట జిల్లాలో 2,80,645 మంది రైతుల ఖాతాలలో 351,03,02,630 రూపాయలను జమ చేసింది. యాదాద్రి భువనగిరి జిల్లాలో 2,26,807 మంది రైతుల ఖాతాలలో 289,39,70,630 రూపాయలను జమ చేసింది. మంగళవారం సాయంత్రం వరకు రైతులందరికీ రైతు భరోసా నిధులను జమ చేయనుంది. సీజన్ ప్రారంభంలోనే రైతు భరోసా నిధులు అందడం పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.